దొంగతనం అంటే తాళం పగలగొట్టాల్సిన అవసరం లేదు. కిటికీ ఊచలు తొలగించాల్సిన అక్కర్లేదు. ఖాతాల్లో డబ్బు ఉంటే చాలంటున్నారు సైబర్ నేరగాళ్లు. ప్రజల బలహీనతను సొమ్ము చేసుకుంటూ బెదిరింపులకు పాల్పడుతూ అమాయకులను లూటీ చేస్తున్నారు. కళ్లు మూసి తెరిచేలోపు ఖాతాను ఖాళీ చేస్తున్నారు. ఫెడెక్స్ పార్సిల్ పేరిట ఇప్పటికే కోట్లు కాజేశారు. అయినా వారి ఆగడాలు ఆగడం లేదు.
ఫెడెక్స్ పేరిట సైబర్ నేరగాళ్ల మోసాలు కొనసాగుతున్నాయి. ఎలాంటి పార్సిల్ పంపకున్నా అందులో నిషేధిత పదార్థాలు ఉన్నాయంటూ భయపెడుతూ డబ్బులు గుంజుతున్నారు. తాజాగా సికింద్రాబాద్కు చెందిన అరవై రెండేళ్ల వృద్ధుడికి ఇదే అనుభవం ఎదురైంది. ఇరాన్కు పంపిన కొరియర్లో ఇరవై కిలోల డయాబెటిక్ డ్రగ్స్తో పాటు వంద గ్రాముల ఎండీఎంఏ ఉందని సైబర్ నేరగాళ్ల నుంచి ఫోన్ వచ్చింది. ఏ పార్సిల్ పంపలేదని చెప్పినా వినకుండా సైబర్ నేరస్తులు వీడియో కాల్ చేసి ఆరు గంటల పాటు పోలీసుల వేషధారణలో విచారించారు. బ్యాంకు ఖాతా వివరాలు చెప్పాలని, డబ్బులు పంపాలని, కాదంటే అరెస్టు తప్పదంటూ బెదిరించారు. వెంటనే అప్రమత్తమైన బాధితుడు తన ఖాతాలోని ఇరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేలు ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బును మరో ఖాతాలోకి పంపి కాపాడుకున్నాడు. నిందితులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశాడు. మరో కేసులో డెబ్బై నాలుగేళ్ల విశ్రాంత ఉద్యోగి అమెరికాలోని కుమారుడికి పంపిన పార్సెల్ స్టేటస్ తెలుసుకోవడం కోసం ఫెడెక్స్ కస్టమర్ కేర్ కోసం కాల్ చేశాడు. ఆన్లైన్లో సైబర్ నేరగాళ్లు తమ నెంబర్ నుంచి బాధితుడితో కనెక్ట్ అయ్యారు. వృద్ధుణ్ణి నమ్మించి రెండు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల తొంభై నాలుగు రూపాయలు కాజేశారు. మరో కేసులో ఇరవై ఒక్కేళ్ల యువకుడికి డ్రగ్స్ ఉన్న పార్సిల్ వచ్చిందని బాధితుడిని అరెస్టు చేస్తామని బెదిరించి బ్యాంకు ఖాతా వివరాలు తెలుసుకుని ఏడు లక్షల పదకొండు వేలు కాజేశారు. ఇలాంటి ఘటనలు రోజూ నిత్యకృత్యంగా మారిపోయాయి. సైబర్ నేరగాళ్ల బారిన పడొద్దంటే అప్రమత్తతే శ్రీరామ రక్ష అని నిపుణులు చెబుతున్నారు. పార్సిల్ పంపనప్పుడు భయపడాల్సిన పని లేదంటున్నారు. ఆందోళన చెందకుండా మోసం జరిగిన గంటలోపు ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేయడం సహా సైబర్ క్రైమ్ వెబ్సైట్లో రిపోర్ట్ చేయాలని సూచిస్తున్నారు.
Senior citizens are becoming victims of cyber crimes, but they are not most of the victims. As per our profile, the age of uh, victims uh, is usually between uh, twenty-five to forty. forty-five is the major bulk, but yes, senior citizens are also becoming victims. The basic principle to protect yourself from cyber crime is that one, you should not click on any unknown links. Secondly, you should not entertain any unknown calls.
Thirdly, never transmit any money to any unknown account. Now that is the basic. Where whatever way the cyber criminal may try, try to uh, get in touch with you, the, his ultimate aim is to take money. And this is not the money where money goes by hand. It is all money which is transacted through accounts, through online means. So one should never transfer any amount to any unknown source. Please follow the golden hour rule. We'll be able to better return more amount uh, back to you.
బాధితులు మోసపోయిన డబ్బును హోల్డ్ చేసి రీఫండ్ చేసేలా ప్రయత్నం చేస్తున్నా, అక్రమాలకు పాల్పడిన పలువురిని పోలీసులు అరెస్టు చేస్తున్నా సైబర్ నేరగాళ్ల ఆగడాలు మాత్రం ఆగడం లేదు.